Good morning students. ఈరోజు మనము ఎల్ఫీడియం పాలిస్టోమెల్లా యొక్క జీవిత చక్రం గురించి తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోలో ఎల్ఫీడియం పాలిస్టోమెల్లా యొక్క నిర్మాణం గురించి తెలపడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనము వర్గీకరణ చూసుకుంటే మొట్టమొదటిగా వర్గం ఏంటి అంటే ప్రోటోజోవా వర్గము, ఉపవర్గం ప్లాస్కోడ్రోమా, విభాగము సార్కోడినా, క్రమము ఫోరామినిఫెరా, ప్రజాతి ఎల్ఫీడియం పాలిస్టోమెల్లా. ఈ విధంగా మనకు అంటే ఫోరామినిఫెరా అంటే రంధ్రాలు కలిగినటువంటి జీవి అని అర్థం. చూడండి, ఇక్కడ మనము జీవిత చక్రం అలైంగిక లైంగిక ప్రత్యుత్పత్తులు రెండూ కూడా జరుగుతాయి. బహుధా విచ్ఛితి ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి మైక్రోస్పెరిక్ జీవిలో జరుగుతుంది. మైక్రోస్పెరిక్ రూపమును ఎగామాంట్ లేదా షైజాంట్ అంటారు. ఏమంటారు? ఎగామాంట్ లేదా షైజాంట్. ఇది ఏ రూపము? మైక్రోస్పెరిక్ రూపము. మైక్రోస్పెరిక్ రూపాన్ని ఏమంటాము? ఎగామాంట్ లేదా షైజాంట్ అంటాం. మెగాలోస్పెరిక్ రూపము, మెగాలోస్పెరిక్ జీవిలో లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. దీన్ని సంయోగ బీజ మాతృక అంటే గ్యామాంట్ అంటాం. ఏమంటాము? గ్యామాంట్. అయితే ఇక్కడ మనము అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఎసెక్షువల్ రిప్రొడక్షన్ ఎలా జరుగుతుంది ఈ యొక్క ఎల్ఫీడియం పాలిస్టోమెల్లాలో? పురుష స్త్రీ బీజ కణాల కలయిక లేకుండా జరుగు ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తి అని అంటారు. ఈ చర్యలో ఒకే జీవి పాత్ర వహిస్తుంది. మైక్రోస్పెరిక్ జీవి బహుధా విచ్ఛితి లేక విఖండన జననం అంటే షైజోగమి ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది. కర్పరంలోని మొత్తము జీవద్రవ్య పదార్థము బయటకు వచ్చి ఖాళీ కర్పరం చుట్టూ ఒక పరివేశమును అంటే హోలోను ఏర్పరుస్తుంది. కేంద్రకాలు క్రోమాటిన్ దేహాలుగా విడిపోతాయి. ఇవి కొన్ని కొత్త కేంద్రకాలుగా పునర్వ్యవస్థీకరణం చెందుతాయి. ప్రతి కేంద్రకము చుట్టూ కొంత కణజీవ ద్రవ్యం చేరి ఈ సూక్ష్మమైన అమీబా లాంటి కణాలుగా ఏర్పడతాయి. వీటిని అమీబ్యులే లేక ఎగామాన్స్ అంటాం. ఇవి మాతృకణము నుండి విడిపోయి వాటి చుట్టూ కర్పరాన్ని స్రవించుకొని మెగాలోస్పెరిక్ జీవులుగా అవుతాయి. మొదట ఏర్పడ్డ కర్పరము మెగాలోస్పెరిక్ జీవి మొదటి గది లేక ప్రొలాక్యులం అవుతుంది. జీవి పెరుగుతున్నప్పుడు బయటకు వ్యాపించే కణ జీవద్రవ్యం వలన ప్రొలాక్యులం చుట్టూ కొత్త గదులు ఏర్పడతాయి. కేంద్రకము ఒక గది నుంచి వేరొక గదిలోకి మారుతూ ఆఖరున శరీర మధ్యలో ఉన్నటువంటి ఏదో ఒక గదిలో స్థిరపడుతుంది. ఇప్పుడు అమీబ్యులాలు ఒకే కేంద్రకంతో పెద్దగా ఉన్నటువంటి మెగాలోస్పెరిక్ రూపాలు పెరుగుతాయి. అంటే అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా మైక్రోస్పెరిక్ రూపాలు మెగాలోస్పెరిక్ రూపాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది మనం అలైంగిక ప్రత్యుత్పత్తి. సో ఇప్పుడు ఎల్ఫీడియం పాలిస్టోమెల్లలో లైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందో చూద్దాం. లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపు మెగాలోస్పెరిక్ రూపమును సంయోగ బీజ మాతృక అంటారు. సంయోగ బీజ మాతృకల్లో కేంద్రకము సమవిభజనలు చెంది అనేక కేంద్రకాలను ఏర్పరుస్తుంది. కణజీవ ద్రవ్యము అనేక చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఒక కణజీవ ద్రవ్యపు ముక్క ఒక కేంద్రకమును ఆవరించి ఒక జత కషాబాలను ఏర్పరచుకుంటుంది. ఈ నిర్మాణాలను సంయోగ బీజ కణాలు లేక జూస్పోర్ లేక ఫ్లాజిల్లులే అని అంటారు. అన్ని సంయోగ బీజ కణాలు ఆకారంలో ఒకే మాదిరిగా ఉండడం వలన వీటిని సమయోగ బీజ కణాలు అంటారు. సమసంయోగ బీజ కణాలు మాతృకర్పణానికి ఉన్నటువంటి సూక్ష్మరంధ్రాల ద్వారా నీటిని లోనికి చేరుతాయి. ఇవి జతగా ఉన్న కషాబాల సహాయంతో నీటిలో స్వేచ్ఛగా ఈదుతూ కొద్దిగా పొడవు అవుతాయి. సో వేరువేరు మాతృకణాలు లేక మెగాలోస్పెరిక్ రూపాలు ఏకస్థితిగా అంటే హ్యాప్లాయిడ్ సంయోగ బీజాలు కషాబాలను వదిలివేసి ఒకదానితో ఒకటి ఐక్యం చెంది ద్వయస్థితిగా సంయోగ బీజాలు ఏర్పడతాయి. ఈ సంఘటనను సమసంయోగము అని అంటారు. ప్రతి ఒక్క సంయోగ బీజము దాని చుట్టూ ఒక కవచమును స్రవించుకొని ఒక చిన్న మైక్రోస్పెరిక్ జీవిగా తయారవుతుంది. దీనికి కొత్త గదులు చేర్చబడి కేంద్రకం మొదట క్షీణ విభజన చెంది తర్వాత సమవిభజనలు చెంది, సమవిభజన అంటే ఏంటి, 1 2గా మారుతుంది, 2 4గా మారుతుంది. ఈ విధంగా మనకేంటంటే సమవిభజనలు చెంది అనేక ఏకకేంద్రకాలుగా విభజన చెంది ప్రౌఢ మైక్రోస్పెరిక్ జీవిగా ఏర్పడుతుంది. మెగాలోస్పెరిక్ రూపము లైంగిక ప్రత్యుత్పత్తి జరపగా మైక్రోస్పెరిక్ రూపము ఏర్పడుతుంది. సో ఎల్ఫీడియంలో ప్రత్యుత్పత్తి ఇతర జంతువుల ప్రత్యుత్పత్తి కంటే భిన్నంగా ఉంటుంది. అన్ని ఇతర జంతువుల్లో కణాలు ద్వైస్థితిక కణాలు. వీటిలో క్షయకరణ విభజన చెంది విభజన బీజ కణాలు ఉత్పత్తిలో జరుగుతుంది. ద్వైస్థితిక సంయోగ బీజ కణాలు సమవిభజన చెంది ద్వైస్థితిక ప్రౌఢజీవిగా ఏర్పడుతుంది. కానీ ఎల్ఫీడియంలో క్షయకరణ విభజన సంయుక్త బీజంలో జరిగి ఏకస్థితిక ప్రౌఢజీవి ఏర్పడుతుంది. ఎల్ఫీడియంలో బీజ కణాల ఉత్పత్తిలో క్షయకరణ విభజన జరగదు. ఈ జీవిలో బీజ కణాలు సమవిభజనల ద్వారా ఏర్పడతాయి. అయితే దీంట్లో మనము ఎల్ఫీడియం జీవిత చక్రం గురించి చూసుకుంటే ఒక దానిలో జీవితకాలము క్రమపద్ధతిలో వరుసగా వివిధ దశలు లేక స్థితులను దాటి చివరకు మొదటి లేక ప్రారంభ దశ అయినటువంటి ప్రౌఢ దశకు తిరిగి రావడము జీవిత చక్రం అని జీవిత చరిత్ర అని నిర్వచించవచ్చు. ఎల్ఫీడియం జీవిత చరిత్రము తరతరాల ఏకాంతరము, తరముల ఏకాంతరమును ప్రదర్శిస్తుంది. మైక్రోస్పెరిక్ రూపము షైజాంట్ యొక్క అలైంగిక తరమును సూచిస్తుంది. మెగాలోస్పెరిక్ రూపము సంయోగ బీజ మాతృక యొక్క లైంగిక తరమును సూచిస్తుంది. మైక్రోస్పెరిక్ జీవి అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపి మెగాలోస్పెరిక్ జీవిగా అభివృద్ధి చెందుతుంది.
మెగాలోస్పెరిక్ జీవి లైంగిక ప్రత్యుత్పత్తి జరిపి మైక్రోస్పెరిక్ జీవుల తరమును ఉత్పత్తి చేస్తుంది. మైక్రోస్పెరిక్ జీవుల తరము మెగాలోస్పెరిక్ లైంగిక జీవుల తరముకు ఏకాంతరంగా ఉంటుంది. ఎల్ఫీడియం మొత్తము జీవిత చక్రం అంతా కూడా సుమారు 2 సంవత్సరాల్లో పూర్తి అవుతుంది. So thank you students.